So Congress party BC declaration పేరుతో బలహీన వర్గాలకు బలమైన వెన్నుపోటు పొడిచిందని బీఆర్ఎస్ఎస్పీ నాయకులు ఆరోపించారు. స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను ప్రకటించారని గుర్తు చేశారు. కులగణనపై అసెంబ్లీ తీర్మానంతోనే సరిపెట్టారని అన్నారు.
ఇలా కవితక్క మాట్లాడుతుంటే ఆమె అగ్రకులం, ఆమెకి బీసీలకి ఏం సంబంధం అంటారు. మరి రాహుల్ గాంధీ ఏమన్నా బలహీన వర్గాల బిడ్డనా? ఈ రేవంత్ రెడ్డి ఏమన్నా బలహీన వర్గాల బిడ్డనా? ఎవరైనా సరే బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తున్నారనేసరికి ఏళ్ల తరబడి పాతుకుపోయినటువంటి బీసీ సంఘాలకు మొత్తం కూడా చలనం వచ్చింది. మీ బరాబరు కూడా ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. కేసీఆర్ గారు కూడా బీసీల పక్షపాతి కాబట్టే 2 సార్లు మెజారిటీగా ఉన్నటువంటి ప్రజలు ఓట్లే బట్టి ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఖచ్చితంగా ఆయన రాజకీయ వారసత్వంగా ఈమె తీసుకున్నటువంటి అతిపెద్ద పోరాటానికి యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ బలహీన వర్గాలు అందరం కూడా అండగుంటాం. బరాబరు కూడా 42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయం. 100% ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా సావిత్రిబాయి పూలే సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీ ముసుగులో ఉన్న నరేంద్ర మోడీ, నీకు ఇప్పుడు సమయం వచ్చింది నిరూపించుకోవడానికి. నువ్వు నిజమైన బీసీ బిడ్డవైతే నిజంగానే మెజారిటీ ఉన్నటువంటి బలహీన వర్గాలకి 42% రిజర్వేషన్ ఇచ్చి నీ చిత్తశుద్ధి చూపించుకోవాలా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేవలము బీసీలను ఎస్సీలను దూరం చేసి ఓట్లు దండుకొని మాయమాటలు చెప్పి మరి ప్రభుత్వంలోకి వచ్చి 42% రిజర్వేషన్ మరి కల్పించిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలి. లేని పక్షంలో రోజు విడతల వారీగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి నుంచి మరి అందరం ఏకమై మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని గద్దె దింపే వరకు నిద్రపోయిన సంగతి గుర్తు చేస్తూ మరి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా.